పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం కట్టుబడివారిపాలెం గ్రానైట్ పరిశ్రమ వ్యాపారులు ధర్నా చేశారు. గోనేపూడి గ్రామ పరిధిలో ఉన్నటువంటి రామలింగేశ్వర గ్రానైట్ ఫ్యాక్టరీకి చెందిన కార్మికులపై A.M.R సంస్థకు చెందిన వ్యక్తులు విచక్షణారహితంగా దాడి చేశారని అసోసియేషన్ నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. ఎడవల్లి నుంచి యూటీ కూడలి వరకు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వం స్పందించి తమకు న్యాయం చేయాలని అసోసియేషన్ నాయకులు కోరుతున్నారు.
మేము 3 నెలల నుంచి గవర్నమెంట్ పోర్టల్ ఆఫ్ చేసింది. సో బిల్లులు అనేది ఏమీ రావట్లేదు ఆన్లైన్ లో. మేము అనేది బిల్లులు కట్టడానికి సిద్ధంగా ఉన్నాము. A.M.R సంస్థ అనేది ఒక సంస్థ వచ్చింది. ఆన్లైన్ లో అమౌంట్ కట్టి మేము తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కానీ మా పోర్టల్ అన్ని బ్లాక్ చేయించి వాళ్ళు దొంగ బిల్లులు పెట్టి వాళ్ళ బిల్లులతోనే అమ్మాలి, ఫ్యాక్టరీలన్నీ మా కనుసన్నల్లో నడవాలి, మేము చెప్పిందే జరగాలి, ఎవరైనా కానీ ఎదిరితే ఇలా మేము గూండాయిజం చేస్తామని రాత్రి ఒక సదరు ఫ్యాక్టరీ సూపర్వైజర్ ని, ఒక లారీ డ్రైవర్ ని దారుణంగా కొట్టారు. అర్ధరాత్రి 2 A.M.R సంబంధించిన ప్రసాద్ అనే వ్యక్తి వచ్చారు. అలానే కొంతమంది గూండాలను తీసుకొని వచ్చి దౌర్జన్యం చేసి ప్రతి ఫ్యాక్టరీ వాళ్ళు భయభ్రాంతులకు గురయ్యి పొద్దు నుంచి ప్రతి ఒక్కళ్ళు ఏం చేయాలి, ఇలా అయితే మేము గ్రానైట్ వ్యాపారం ఎలా చేసుకోవాలని ప్రతి ఒక్కళ్ళు భయాందోళనతో ఉన్నారు. మేము అందరం కూడా ఒరిజినల్ గవర్నమెంట్ కి ట్యాక్స్ కట్టి మేము బిల్లు మీద చేసుకోవడానికి అందరం సిద్ధంగా ఉన్నాము. ఈ A.M.R అనేది ఒక పెద్ద దొంగ సంస్థ. ఈ సంస్థకి కుదిరితే కాంట్రాక్ట్ రద్దు చేసి మాకు విముక్తి కల్పించాలని మేము కోరుకుంటున్నాం.